శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 31వ శ్లోకం నేర్చుకుందాం. ఈ శ్లోకంలో శ్రీదేవి యొక్క 78, 79 నామముల స్తుతి జరుగుతుంది. ఈ శ్లోకం ఒక్కసారి పఠిద్దామా? మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి. మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత, మహాగణపతి చేత నశింపజేయబడిన జయ విఘ్న యంత్రమునకు మిక్కిలి సంతోషించింది. ఇంతకు పూర్వం శ్లోకంలో మనము శ్రీమాత మహాదేవుని వంక, కామేశుడి వంక చూసి ఆ చూపులు మాత్రంతో మహాగణేశుడిని ఆవిర్భావం జరిగింది అనుకున్నాం కదా. ఈ భండాసురుడు ప్రయోగించిన విఘ్న యంత్రం అనే యంత్రం, జయ యంత్రం అనే అది విఘ్న యంత్రం అన్నమాట. దేవతలందరినీ సమూలంగా మట్టుబెట్టడానికై చాలా పెద్ద యంత్రాన్ని ప్రయోగించాడు భండాసురుడు యొక్క సైన్యాధ్యక్షుడు వాడు, విశుక్రుడు అనేవాడు. అప్పుడు ఏం జరిగింది? మహాగణేశుడు ఉద్భవించాడు కదా. ఆ మహాగణేశుడు ఆ యంత్రాన్ని చూర్ణము చూర్ణం అంటే బూడిద చేసేశాడు. అది చూసిన శ్రీదేవి ఎంతో సంతోషించింది అని అర్థం. ఇక 79వ నామము భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి. రాక్షస రాజైన భండాసురుని చేత ప్రయోగింపబడిన శస్త్రములకు విరుగుడు అస్త్రములను కురిపించునది. భండాసురుడు ఎన్నో శస్త్రాలు దేవి మీద, దేవి సైన్యం మీద ప్రయోగిస్తే అమ్మవారు కూడా వాటికి ప్రత్యస్త్రాలను ప్రయోగించి ఆ సైన్యాలు ప్రయోగించిన అస్త్రాలన్నిటినీ కూడా సమూలంగా నాశనం చేసిందని అర్థము. శ్రీమాత్రే నమః. ఇక మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 32వ శ్లోకం నేర్చుకుందామా? ఆ శ్లోకం ఒక్కసారి పఠిద్దాము. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిద్దగ్ధాసుర సైనిక. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిద్దగ్ధాసుర సైనిక.
80వ నామము, 81వ నామము ఈ శ్లోకంలో మనము నేర్చుకోగలుగుతాం. 80వ నామము కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి. చేతి వేళ్ల గోళ్ల నుండి పుట్టిన విష్ణుమూర్తి యొక్క దశావతారములు గలది. భండాసురుని చేత ఎన్నో దైత్యులను పుట్టించే అస్త్రం ఒకటి ప్రయోగించబడింది. ఏమిటి అస్త్రం అంటే సర్వాసురాస్త్రము అనే అస్త్రము. దాని వలన సోమకుడు, రావణుడు, బలి, హిరణ్యాక్షులు వంటి ఎన్నో భయంకరమైన ఎంతో మంది రాక్షసులు జన్మ పొందారు. అందువలన లలితాదేవి కుడి ఎడమ చేతుల వేళ్ల గోళ్ల నుండి క్రమముగా మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, దశరథరామ, బలరామ, కృష్ణ, కల్కి రూపములైన 10 అవతారములు పుట్టి వారిని చంపిరి. ఇక 81వ నామము మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. అంటే మహాపాశుపతము అను అస్త్రము యొక్క అగ్ని చేత నిశ్శేషంగా దహింపబడిన రాక్షస సైన్యము గలది. మనకి పాశుపతాస్త్రం సంగతి తెలుసు కదా. పాశుపతాస్త్రం ఎవరు? శివుడు అర్జునుడికి ఉపదేశించాడు. ఆ పాశుపతాస్త్రం కన్నా కూడా ఎంతో గొప్ప అస్త్రం అండి ఇది. మహాపాశుపతాస్త్రము అని చెప్తున్నారు బ్రహ్మాండ పురాణంలో. ఆ మహాపాశుపతాస్త్ర ఉండి వచ్చే అగ్ని ఈ రాక్షసరాజు యొక్క సైన్యాన్ని దహించి వేసిందట. మళ్ళీ ఒక్కసారి శ్లోకం చూద్దాము. కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 33వ శ్లోకం నేర్చుకుందాం. ఆ శ్లోకం ఒక్కసారి పఠిద్దాం. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకా బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్తుత వైభవా. 82వ నామము కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. అంటే కామేశ్వరాస్త్రము ప్రయోగించి నిశ్శేషంగా దహింపబడిందంట. ఏమిటది? భండాసురునితో కూడిన శూన్యకా నగరము. ఆ నగరము శూన్యక అనే పేరు గల నగరము శూన్యమైపోయిందట. భండాసురుని నగరము ఎలాగా దహింపబడిపోయింది. కామేశ్వరాస్త్రం అనే అస్త్రమును ప్రయోగించింది దేవి. ఈ కామేశ్వరాస్త్రం అనేది మహాపాశుపతాస్త్రము కంటే కూడా మహా గొప్పదట. అది కామేశ్వరాస్త్రమవుతే ఆ అగ్ని చేత దహింపబడిన భండాసురుని యొక్క శూన్యకమను పట్టణము గలది అని అర్థము.
83వ నామములో బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతల చేత స్తుతించబడిన పరాక్రమ వైభవము గల తల్లి. భండాసురుని మట్టుపెట్టింది. శ్రీదేవి కామేశ్వరాస్త్రం అనే మహాపాశుపతాస్త్రము కంటే కూడా చాలా గొప్ప అధికమైన మహాత్మ్యము కలిగిన అస్త్రము చేత ఆ భండాసురుని యొక్క నగరమును శూన్యం చేసింది దేవి. అప్పుడు దేవి యొక్క పరాక్రమ వైభవమును చూచి ఇంద్రాది దేవతలందరూ, ఇంద్రుడు, విష్ణువు, మహేశ్వరుడు అందరూ దేవిని ఎంతో గొప్పగా స్తుతించుచున్నారని అర్థము. శ్లోకము మళ్ళీ ఒక్కసారి చూద్దామా? బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. మరలా శ్లోకము కామేశ్వరాస్త్ర నిద్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం లలితా సహస్రనామ స్తోత్రంలోని 34వ శ్లోకం నేర్చుకుందామా? ఆ శ్లోకం ఒక్కసారి పఠిద్దాం. హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజ. ఈ శ్లోకంలో 84, 85వ నామముల వర్ణన చూడగలుగుతాం. 84వ నామము హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. శివుని యొక్క మూడవ కంటికి నిశ్శేషంగా దహింపబడిన మన్మధునికి సంజీవనము వంటి మందువలే పనిచేసినది, అంటే పునర్జీవనము ప్రసాదించున్నది తల్లి. శివుని మూడవ కంటికి దహింపబడ్డాడు. మూడవ కంటి జ్వాలతో దహింపబడిన మన్మధునికి పునరుజ్జీవనం ప్రసాదించిన తల్లి అని అర్థము. శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజ. 85వ నామము శ్రీమద్ వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ అంటే మంగళకరమైన లేదా మహిమాన్వితమైన వాగ్భవము అను పేరు గల అక్షర సముదాయమే ముఖ్యమైన స్వరూపముగా గల పద్మము వంటి ముఖము గలది. మంగళకరమైన వాగ్భవము అను పేరు గల అక్షర సముదాయము చేత స్వరూపముగా పొందిన పద్మము వంటి ముఖము గల తల్లి అని అర్థము. శ్లోకం మరొక్కసారి చదువుదామా? హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవకూటైక స్వరూపముఖ పంకజా.
శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం లలితా సహస్రనామంలో 35వ శ్లోకం నేర్చుకుందాం. ఆ శ్లోకాన్ని ఒకసారి పఠిద్దామా? కంఠాధక్కటి పర్యంత మత్స్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి. కంఠాధక్కటి పర్యంత మత్స్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి. ఈ శ్లోకంలో 86, 87వ నామముల వర్ణన మనము గమనించగలం. 86వ నామం ఏంటంటే కంఠాధక్కటి పర్యంత మత్స్యకూట స్వరూపిణి. దీని అర్థము కంఠం యొక్క క్రింద నుండి నడుము లేదా నాభి ప్రదేశము వరకు గల శరీరమును లేదా దేహమును మత్స్యకూట స్వరూపముగా గలది. కంఠము యొక్క కింద నుండి నడుము లేదా నాభి ప్రదేశము వరకు గల శరీరము లేదా దేహమును మధ్యకూట స్వరూపముగా గలది అని అర్థము. 87వ నామము శక్తి కూటైకతాపన్న కట్యధో భాగధారిణి. శక్తి కూటైకతాపన్న కట్యధో భాగధారిణి అంటే శక్తి కూటముతో సామ్యమును పొందిన నడుము యొక్క క్రింది ప్రదేశమును ధరించినది. శక్తికూటముతో సామ్యమును పొందిన నడుము యొక్క క్రింది ప్రదేశమును ధరించినది. శ్లోకము మళ్ళీ ఒక్కసారి పఠిద్దామా? కంఠాధక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి.